పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము గురుడు రుజుమార్గంలో రెండు వందల ఎనభై మూడు రోజుల పాటు ప్రయాణిస్తాడు. ఈ గురుడు రుజు రుజుమార్గంలో ప్రయాణించేటటువంటి సమయంలో వృషభ రాశి వారికి ఎటువంటి ఫలితాలు పొందుతారు? సహజంగా గురుడు రుజుమార్గంలో ఉన్నప్పుడు పన్నెండు రాసుల వారికి కూడా ఏదో ఒక రకంగా ఉపయోగం కలిగిస్తాడు. గురుడు కనుక సరైన స్థానంలో కనుక ఉంటే కనక వర్షం కురుస్తుంది, అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కారణం ఏమిటంటే శుభగ్రహం, సమస్తమైనటువంటి ఫలితాలకు ప్రధానమైనటువంటి కారక గ్రహం ఏమిటి అంటే గురుడు. మానవ జీవితంలో సంభవించేటటువంటి విద్యకు కానీ, ఉద్యోగానికి కానీ, వివాహానికి కానీ, వ్యాపారానికి కానీ, ఆర్థికపరమైనటువంటి విషయాలకు కానీ, సంతానానికి కానీ అన్నింటినీ కూడా ఎక్కువగా ప్రభావితం చేసేటటువంటి గ్రహం గురుడు. అటువంటి గురుడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు వక్రంలో సంచరించాడు. వక్రంలో సంచరించినప్పుడు కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటవ తేదీ నుంచి రెండు వందల ఎనభై మూడు రోజుల పాటు రుజుమార్గంలో సంచరిస్తాడు. అంటే ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు మీ రాశికి పన్నెండవ స్థానమైనటువంటి మేషరాశిలో నూట ఇరవై ఒక్క రోజులు సంచరిస్తాడు. మే ఒకటవ తేదీ నుంచి అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు ఒక నూట అరవై రెండు రోజుల పాటు మీ రాశిలోని రుజుమార్గంలో సంచరిస్తాడు. అక్టోబర్ తొమ్మిదవ తేదీ తర్వాత కూడా మీ రాశిలోనే వృషభ రాశిలోనే గురుడి యొక్క సంచారం ఉంటుంది. అయితే రుజుమార్గంలో ఉండదు, వక్రంలో ఉంటుంది. మరి ఈ రెండు వందల ఎనభై రెండు రోజు ఎనభై మూడు రోజుల పాటు ఎటువంటి ఫలితాలు ఇస్తాడో మనం దీన్ని రెండు భాగాలుగా తెలుసుకుందాం. ఫస్ట్ పార్ట్ ఏంటంటే మీ రాశికి పన్నెండవ స్థానంలో సంచరించేటప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అంటే ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు. సెకండ్ పార్ట్లో మే ఒకటవ తేదీ నుంచి అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు ఎటువంటి ఫలితాలు ఇస్తాడో తెలుసుకుందాం. ఫస్ట్ పార్ట్ కనుక తీసుకుంటే మీ రాశికి పన్నెండవ స్థానంలో ఏ స్థానంలో సంచరిస్తున్నాడు. మీ రాశికి గురుడు ఎవరు అంటే అష్టమాధిపతి మరియు లాభాధిపతి, అష్టమ లాభాధిపతి, eighth house and eleventh house. అష్టమ స్థానాధిపతి వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. వాస్తవంగా మీ రాశికి గురుడు యోగకారకుడు కాదు. ఎందుకంటే వృషభ రాశికి ఎందుకు యోగాన్ని కలిగించారంటే ఎయిత్ హౌస్ లాడైనటువంటి కారణం చేత పాపస్థానాధిపతి కాబట్టి యోగాన్ని ఇవ్వలేడు. అయితే ఒక పాపస్థానాధిపతి మరొక పాపస్థానంలో, పన్నెండవ స్థానం కూడా పాపస్థానమే, ఆ పాపస్థానంలో సంచరించేటప్పుడు మంచి ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి ఆర్థికపరమైనటువంటి విషయాలలో మంచి అభివృద్ధిని కలిగిస్తాడు. వ్యాపారం చేసేటటువంటి వారికి లాభాధిపతి కూడా కాబట్టి వ్యాపారం చేసేటటువంటి వారికి వ్యాపారం విస్తృతంగా జరుగుతున్నప్పటికీ కొద్దిగా లాభాన్ని తగ్గిస్తాడు. కానీ అనుకూలంగా పెరుగుతుంది, కానీ ఆశించినంత లాభాన్ని పొందలేరు, కొద్దిగా లాభాన్ని తగ్గుతూ ఉంటుంది. పన్నెండవ స్థానంలో సంచరించేటటువంటి గురుడు ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు గురు వీక్షణం ఎట్లా ఉంటుందంటే మీ రాశికి నాలుగవ స్థానం మీద గురు వీక్షణం, అంటే పంచమ వీక్షణంతో నాలుగవ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. నాలుగవ స్థానం అంటే చతుర్థ స్థానం, విద్యకు, సుఖాలకు, సంతోషాలకు, తల్లికి, మొదలు గృహానికి సంబంధించినటువంటి స్థానం. గురువీక్షణం ఎప్పుడైతే ఫోర్త్ హౌస్ మీద ఉంటుందో వృషభ రాశి వారి యొక్క కల నెరవేరుతుంది. ఏం కల? ఒక ఇల్లు కొనుక్కోవాలి, సొంతింట్లో ఉండాలి అని ఎవరైతే బలంగా ప్రయత్నిస్తూ ఉంటారో ఆ గృహయోగానికి సంబంధించినటువంటి ఆటంకాలన్నీ తొలగిపోయి చక్కగా అనుకూలత పెరుగుతుంది. ఇది మాత్రమే కాకుండా చతుర్థ స్థానం విద్యాస్థానం కూడా. ఇప్పటిదాకా వృషభ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఎదుర్కొంటున్నటువంటి ఆటుపోట్లు ఏవైతే ఉంటాయో అవన్నీ తట్టుకొని దాటుకొని మంచి స్థితికి చేరగలుగుతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పటిదాకా వృషభ రాశిలో జన్మించినటువంటి వారు తల్లి ఆరోగ్యం విషయంలో ఆందోళన చెందుతున్నటువంటి వారికి ఆరో అవి ఆందోళన కూడా తొలగిపోతుంది. మరొకటి ఏమిటంటే వృషభ రాశి వారికి గురువీక్షణము మీ రాశికి ఆరవ స్థానం మీద కూడా ఉంటుంది. ఎప్పటి వరకు? మే ముప్పైవ తేదీ వరకు. ఆరవ స్థానం మీద గురువీక్షణం ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే కొద్దిగా డయాబెటీస్ మొదలైనటువంటి వ్యాధులతో ఇప్పుడు ఎవరైతే ఎక్కువగా సఫర్ అవుతున్నారో అటువంటి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ గురువీక్షణం ఆరవ స్థానం మీద ఉన్నప్పుడు ఆరవ స్థానం అనేది కాంపిటేటివ్ ప్లేస్. అది అంటే రోగస్థానము, పాపస్థానము, శత్రుస్థానం అయినప్పటికీ కూడా కాంపిటేటివ్ ఫీల్డ్. అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటటువంటి వారు దాంట్లో మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. వంద మందిలో వంద మందిలో మీరు ఒకళ్ళుగా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పటికీ ఆ వంద మందిని మీరు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా గుర్తింపు కూడా పొందుతారు. ఇది మాత్రమే కాకుండా శత్రువుల మీద పైచేయి సాధిస్తూ ఉంటారు. ఎవరైతే వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి లీగల్ ఇష్యూస్ తోటి కోర్టు కేసులతో ఇబ్బంది పడుతూ ఉన్నారో, సతమతమవుతూ ఉన్నారో వాటిలో నుంచి కూడా బయటకు వచ్చే అవకాశం అనేది కలుగుతుంది. తర్వాత ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు గురు వీక్షణం మీ రాశికి అష్టమ స్థానం మీద ఉంటుంది. ఇది మీకు ఏ విధంగా ఉంటుందంటే కొద్దిగా ఆర్థికంగా ఏదైనా లావాదేవీలు, ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు డాక్యుమెంట్స్ అనేటటువంటివి చూసుకోవటం ప్రధానంగా చెప్పదగినటువంటి విషయం. ఏ పని చేసినప్పటికీ కూడా డాక్యుమెంటేషన్ ప్రూఫ్ అనేటటువంటిది ఉండాలి. అంటే మీరు ఎవరి దగ్గర లోన్స్ తీసుకున్నా, లేదా ఎవరి ఎవరికైనా ఇస్తున్నా వాళ్ళ దగ్గర నుంచి కొన్ని దానికి సంబంధించినటువంటి కాగితాలు, ప్రామిసరీ నోట్లు, చెక్స్ ఇట్లాంటివి తీసుకోవటం, లేదా మీరు ఏదైనా లోన్ రీపే చేస్తున్నప్పుడు కూడా మీ డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గర ఏవైతే ఉంటాయో వాటిలో వాటిని కలెక్ట్ చేసుకోవటం, ఇవన్నీ కూడా మీరు చేయాలి. అంటే ఇటువంటివి కనుక చేయకపోతే కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. ఇవి తర్వాత మే ఒకటవ తేదీ నుంచి అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు మీ జన్మరాశిలో గురుడు ఉంటాడు. అసలు గురుడు కనుక జన్మరాశిలో సంచరిస్తే దాన్ని మించినటువంటి భోగము, భాగ్యము, యోగము లేదండి. ఎప్పుడైతే గురుడు జన్మరాశిలో ఉంటాడో అసాధారణమైనటువంటి ధైర్యం పెరుగుతుంది, ప్రతిభ పెరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ధర్మబద్ధమైనటువంటి జీవితానికి కట్టుబడి ఉంటారు.
ఆ ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని కట్టుబడి ఉంటారు కాబట్టి మీ మాటకు విలువ పెరుగుతుంది, చేసేటటువంటి పనులకు విలువ పెరుగుతుంది. ఇప్పుడు మీరు ఒక వ్యాపారం చేస్తున్నారనుకోండి, నిజాయితీగా చేయాలనే కోరిక పెరుగుతుంది. ఎప్పుడైతే మీరు ఆ నిజాయితీ అనేటటువంటిది వచ్చిందో ఆటోమేటిక్గా బిజినెస్ అనేటటువంటిది బ్రహ్మాండంగా గ్రోత్ అవుతుంది, అంటే డెవలప్ డెవలప్మెంట్ జరుగుతుంది. దాంతోపాటు గురుడు జన్మరాశిలో సంచరించేటప్పుడు ఎలా ఉంటుందంటే ఆర్థిక పరమైనటువంటి పురోభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది. అంటే ఏ పని చేసినప్పటికీ కూడా దాంట్లో సక్సెస్ రేట్ అనేటటువంటిది ninety nine percent success rate ఇక్కడ వృషభ రాశి వారు పొందుతారు. మే ఒకటవ తేదీ నుంచి గురు వీక్షణం కూడా మీ రాశికి పంచమ స్థానం మీద ఉంటుంది. పంచమ స్థానం అంటే సంతానానికి సంబంధించినటువంటి స్థానం, పుత్రస్థానం, విద్యాస్థానం. మే ఒకటవ తేదీ నుంచి విద్యార్థులు ఉన్నత విద్య కోసం అంటే బ్యాచిలర్స్ డిగ్రీ కంప్లీట్ చేసుకొని మాస్టర్స్ డిగ్రీ కోసం ప్రయత్నించేటటువంటి వారికి అనుకూలత పెరుగుతాయి. మరొకటి ఏమిటంటే సంతానం కోసం ప్రయత్నించేటటువంటి వారికి సంతాన భాగ్యాన్ని కలిగిస్తాడు. మీకు వివాహమై ఐదారు సంవత్సరాలైంది, పిల్లలు పుట్టలేదు, పిల్లల కోసం ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు, ప్రయత్నిస్తున్నారు, అయినా అవ్వట్లేదు. అటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి ఆ సంతాన భాగ్యాన్ని కలిగిస్తాడు. అలానే సెవెంత్ హౌస్ మీద కూడా గురువీక్షణ ఉన్నప్పుడు వివాహ యోగాన్ని, వివాహ భాగ్యాన్ని కలిగిస్తాడు. సెవెంత్ హౌస్ అనేటటువంటిది కేవలం మ్యారేజ్కి సంబంధించింది మాత్రమే కాదు, వ్యాపారానికి సంబంధించినటువంటిది కూడా. అంటే వ్యాపార పరంగా కనుక తీసుకుంటే బిజినెస్ చేసేటటువంటి వారికి ఏ బిజినెస్ అయినా చేయండి, మీరు బిజినెస్ చేసేటటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి గ్రోత్ వస్తుంది. దాంతోపాటు తొమ్మిదవ స్థానం మీద కూడా గురువీక్షణం ఉంటుంది. తొమ్మిదవ స్థానం మీద గురువీక్షణం ఉన్నప్పుడు ఆర్థికంగా డెవలప్మెంట్స్ పెరుగుతూ ఉంటాయి, పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి అనుకూలంగా మారుతుంది, వారసత్వ ఆస్తులన్నీ కూడా మీకు దక్కుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే కోర్టు కేసుల్లో విజయాన్ని పొందుతూ ఉంటారు. తద్వారా ఆర్థికంగా బలపడటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు వృషభ రాశి వారికి తొంభై తొమ్మిది శాతం వర్తిస్తాయి. వన్ పర్సెంట్ ఎందుకు వర్తించమంటే అంటే గోచారరీత్యా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ వన్ పర్సెంట్ వర్తించకపోవటానికి రెండు మూడు చిన్న చిన్న కారణాలు అయి ఉండొచ్చు. వ్యక్తిగత జాతకంలో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఐదు, ఏడు, తొమ్మిది, పది స్థానాలలో పాపగ్రహాల యొక్క ప్రభావం ఉన్నప్పుడు, పాపగ్రహాల యొక్క వీక్షణ ఉన్నప్పుడు మంచి ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకోవటం చాలా మంచిది. శుభం.